ప్రతి వాడికి మూడు ఉంటాయి, ఓ పుట్టుక, ఒక చావు. దీంతో పాటు ఈ రెండిట్లో ఏదో ఒకటి చాయిస్. అయితే తిరిగి జన్మించు, లేదంటే తిరిగి చావు. తిరిగి జన్మించిన వాడు మళ్ళీ ఇంకా చావుడు. అందుకే వాడబారనది, నీకు ఎండిపోదు. అయితే కొంతమందికి చిన్న డౌట్ వస్తుంది, సార్ యేసు ప్రభువారులో ఒకసారి రక్షింపబడితే రక్షణ పోద్దా? కొంతమందికి వచ్చే డౌట్, రక్షణ పోద్దా అని అంటారు. అయితే ఒక మాట చెప్తాను, రక్షణ నువ్వు సంపాదించుకున్నదనుకో, జాగ్రత్త, రక్షణ నువ్వు సంపాదించుకున్నదనుకో పోద్ది. దేవుడిచ్చింది అయితే చెప్ దేవుడిచ్చింది అయితే పోదు. అందుకే వాడబారనిది, నిర్మలమైనది. ఒక్కసారి రక్షింపబడితే ఇక అంతే. దేవుని దగ్గర పెన్ను ఉంటుంది, రబ్బర్ ఉంటుందా? అంటే ఎలా ఉంటుందంటే, నీ పేరేంటమ్మా? గట్టి మాట్లాడు. సృజన. అమ్మాయి సృజన అని రాశాడు దేవుడు. ఆ తర్వాత ఏం భయంకరమైన పాపం చేసింది, చూసి అనవసరం రాశానని చెప్పేస్తాడు దేవుడు. దేవుడు ఒకసారి మనం రక్షించుకున్నప్పుడు మన పేరు జీవ గ్రంథంలో రాస్తే దాన్ని తుడిపేయటం అనేది ఉండదు. రక్షింపబడినటువంటి వాళ్ళు ఖచ్చితంగా రక్షణలోనే ఉంటారు. ఒకవేళ నిజంగా రక్షింపబడినటువంటి వ్యక్తి పదే పదే పడిపోయినా, పడిపోయి ఎంతకీ తిరిగి రాకనా రాకుండా ఉన్నా దేవుడు ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? దేవుడు పదే పదే తప్పులు చేసేవాడిని, లేకపోతే తప్పులు చేసిన వ్యక్తి వెనక్కి రాకుండా ఉండవాడిని, ఇప్పుడు యోనాకి ఏ విధమైనటువంటి సిట్యుయేషన్ క్రియేట్ చేశాడో అదే క్రియేట్ చేస్తాడు. బయట తుఫాను క్రియేట్ చేస్తాడు, బయట ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాడు, బయట ఇష్యూస్ క్రియేట్ చేస్తాడు. దాన్ని బట్టి చచ్చినట్టు వెనక్కి తిరిగేటట్లు చేస్తాడు. క్లాసిక్ ఎగ్జాంపుల్ నేను ఇవ్వగలిగేది ఏంటంటే శాంసన్. శాంసన్ ఎంపిక చేయబడ్డ వ్యక్తి, అయితే పదే పదే పాపం చేస్తున్నాడు. దేవుడు ఏం చేశాడు? అతన్ని అతి నీచమైన సిట్యుయేషన్లోకి తీసుకెళ్ళిపోయాడు. అతనికి గొలుసులు కట్టి కళ్ళు పీకేసి పప్పు రుబ్బు పరిస్థితి ఇచ్చే పరిస్థితి ఇచ్చాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత పశ్చాత్తాపం వచ్చింది. ఆయన పశ్చాత్తాపడ్డాడు, ప్రార్థన చేశాడు. కానీ ఈ ప్రాసెస్లో దేవుడు ఏం చేశాడు? సంసోన్ని చంపేశాడు. ఎందుకని? వదిలేస్తే మళ్ళీ వెనక్కి వెళ్ళి ఉండేవాడేమో, మనకు తెలియదు. సంసోన్ ఖచ్చితంగా పరలోకంలో ఉంటాడు. ఒక వ్యక్తి రక్షింపబడినట్లయితే అతని రక్షణని కోల్పోడు. ఒక వ్యక్తి రక్షింపబడి పదే పదే జారిపోతున్నా జారిపోతున్న స్థితిలోంచి వెనక్కి రాకపోయినా దేవుడు క్లిష్టమైన పరిస్థితిని ఏర్పరిచి ఆ వ్యక్తిని వెనక్కి తీసుకొస్తాడు.
చూశారు కదా, ఆ ఆ క్లిప్స్ నేను విన్నాను, పరిశోధించాను. నాకేమర్థమైందంటే Edward Williams గారికి గాడ్స్ సోవరెనిటీ అర్థం కాలేదు. Edward Williams గారికి యేసుక్రీస్తు ఆ యొక్క ప్రాయశ్చిత్త బలి అనేది ఆయనకి అర్థం కాలేదు. తర్వాత పరిశుద్ధాత్మలో ముద్రించబడ్డాడు విశ్వాసం అనే ఆ కాన్సెప్ట్ కూడా సరిగా అర్థం చేసుకోనక జాన్ క్యాల్వినిజం అనబడిన వాడు, జాన్ క్యాల్విన్ అన్నవాడు సిద్ధాంతం రాశాడు. ఆయన సిద్ధాంతాల ప్రిన్సిపల్స్లో ఒక ప్రిన్సిపల్ ప్రకారంగా ఏమంటున్నాడట, ప్రిజర్వెన్స్ ఆఫ్ సైంట్స్ అనే ఆ ప్రిన్సిపల్ ప్రకారంగా ఈయన కూడా ఆలోచించి, ఎందుకంట ఎడ్వర్డ్ విలియమ్స్ అన్నగారు చాలా పుస్తకాలు చదివి పుస్తకాల్లో ఉంది మాత్రమే ఆ యొక్క బైబిల్కి ఆపాదించాలని చూస్తారు, కానీ బైబిల్ని పుస్తకాలకు ఆపాదించాలని చూడరు ఆయన. ఈ మూడు పాయింట్లు, మొదటిది ఏంటంటే గాడ్స్ సావరెనిటీ అన్నది ఆయనకి అర్థం కాలేదు. ఈరోజు మీకు అర్థం చేస్తే అర్థమైనట్లు చేస్తాను. గాడ్స్ సావరెనిటీ అన్నదానిలో నాలుగు భాగాలు ఉన్నాయి. గాడ్స్ సావరెనిటీ అన్నదానిలో నాలుగు భాగాలు. Sovereign assurance of eternal security. దేవుడు ఎటర్నల్ సెక్యూరిటీ అష్యూరెన్స్ లేఖనాలు ఇచ్చేసాడు వాగ్దానాలలో. కాబట్టి విశ్వాసి విశ్వాసం అయితే చాలు, నువ్వు ఎలా జీవించినా పర్వాలేదు అనుకున్నట్లుగా, ఒకవేళ జీవిస్తే, తప్పుగా జీవిస్తే ఈ లోకంలో శిక్ష ఉంటుంది, కానీ మోక్షం పోదు, I mean పరలోకం పోదు, రక్షణ పోదు అనే బోధ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ గాడ్స్ సావరెనిటీలో ఉండే ఈ నాలుగు భాగాలు అర్థం కాలేదనే చెప్పాలి. గాడ్స్ సావరెనిటీలో సావరిన్ చాయిస్ ఇన్ సాల్వేషన్ అని చూద్దాం. అసలు రక్షణ అంటే ఏంటని అర్థం కావాలి. రక్షణ అంటే ఏమిటి అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ప్రకారంగా మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, అది మీ వల్ల కలిగినది కాదు, దేవుని వరమే అని ఎనిమిదో వచనం ఉంటుంది. కానీ ఐదో వచనంలో ఏముంటుందట అంటే మీరు కృపచేత రక్షింపబడి ఉన్నారు అని ఉంటుంది. కనుక విశ్వాసము ప్లస్ కృప రెండు ఎఫర్ట్స్, మనిషిని ఎఫర్ట్ విశ్వాసం ఉంచడం, దానికి కృప ఇమ్మీడియట్ ఆక్యుపై చేయబడి వాళ్ళు రక్షించబడడం అనేది జరుగుతుంది. దేని నుంచి రక్షించబడ్డమట? రక్షింపబడడం అంటే ఏంటండి? అపరాధముల చేత పాపముల చేత చచ్చిన స్థితి నుండి తిరిగి క్రీస్తు కూడా బ్రతికించబడుటే రక్షణ. అంతేగాని రక్షింపబట్టే మొత్తం అంతా రక్షింపడిపోయాం కనుక మనం ఎలా బ్రతికిన పర్వాలేదు మోక్షం వెళ్ళిపోతాం అనుకునే తప్పుడు అవగాహనలు ఉండడం చాలా ప్రమాదకరమైనది. ఓకేనా? అయితే ఇక్కడ వీళ్ళేమంటున్నారు, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగు ఐదు ఆరు వచనాలు కనబడుతున్నాయి. నాలుగు ఐదు ఆరు వచనాల్లో దేవుని యొక్క ఏముందట అంటే సావరిన్ చాయిస్ ఇన్ సాల్వేషన్ అని అంటున్నారు వాళ్ళు. దానిలో ఉందా లేదు కూడా చూద్దాం మనం. ఉందా లేదో చూద్దాం. తన చిత్త ప్రకారమైన దయా సంకల్పములు చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని అని ఆపేస్తారు అక్కడ. నిర్ణయించుకొని ఎలాగో తెలుసా ప్రియులారా, యేసు క్రీస్తు ఎక్కడ పుట్టును, మెస్సయ్య ఎక్కడ పుట్టెను, లేకపోతే యూదుల రాజుగా ఉన్నవాడు ఎక్కడ పుట్టునని హేరోదు అడిగినప్పుడు ఆ ఇజ్రాయెల్ జనాంగ భర్త శాస్త్రులు, పరిసయ్యులు, జ్ఞానులు అందరూ కూడా ఇంచుమించు ఎంతమంది ఉన్నారు అంతమంది ప్రజలందరూ కూడా వచ్చి ఏం చేస్తారట, మేక ఐదు అధ్యాయము, మేక గ్రంథం ఐదు అధ్యాయం రెండు వచ్చి ఉండే సగం ప్రవచనం చెప్తారు.
యూదా దేశ బెత్లెహేమును యూదా ప్రధానులు ఎంత మాత్రం అల్పమైన దానివి కావు, ఇజ్రాయేల్ నా ప్రజలు పరిపాలించే అధిపతి నీలో నుండి వచ్చును అని అంటారు. ఆ మొక్క అంతే. ఆ తర్వాత ఉన్నది ఏంటంటే ఆ మొక్క పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు కూడా ఆయన ప్రత్యక్ష మగ్చుండును అని మాట అనేది మగ్చు ఉండేనని మాట అనేది ప్రక్కన పెట్టేస్తారు. అలాగే ఇక్కడ కూడా ఏం చేస్తున్నారట, ఏంటట అంటే God's sovereign choice in salvation అనే ఆ పేరుతో ఏం చేస్తున్నారు అంటే దేవుడు నిర్ణయించుకునే అక్కడి వరకు తీసుకొచ్చి ఆపేస్తారు. కానీ ఎందుకు నిర్ణయించుకున్నాడట అంటే ఆరు వచనంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఆరు వచనంలో ఉంటా చూడండి ఏమంటుందట ఆరు వచనం అంటే, మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని, <laughs> ఏంటి పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాడు. పర్పస్ ఏంటి? Predestined, we are predestined people, are saints, are believers, are Christians. So what? అయితే you should not be holy, you should not do holy works. Yesu ప్రభు పరిశుద్ధుడు కదా, కనుక ఆయన నమ్ముకున్నావు, నువ్వు నీ పరిశుద్ధుడు అయిపోయినట్లేనా? నువ్వు పాపంలో జీవిస్తున్నా, విచ్చలవిడిగా బ్రతుకుతున్నా, నువ్వు పరిశుద్ధుడేనా? కానీ ఎఫెసీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో పరిశుద్ధులుగా పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారని మాట ఉంది. పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారని ఉంది. ఈ ప్రీడెస్టినేషన్లో కూడా మనము తన ఎదుట ఎవరమి విశ్వాసులమైన మనము, సేవకులమైన మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషములై ఉండవలనని ఆయన ప్రేమ చేత క్రీస్తులో జగత్పునాది వేయబడక మునిపే మనల్ని ప్రేమ చేత ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు. ఇది రెండవ భాగం ఆరో వచనం. ఈ ఆరో వచనం అనేది చాయిస్ ఇస్తుందా? అయ్యా రాజు పాస్టరు, అయ్యా Edward Williams గారు, మీరిద్దరు ఎలా జీవించినా పర్వాలేదు, కానీ నా నేను నిర్ణయం నా నిర్ణయం అయితే మీరు పరిశుద్ధులు నిర్దోషమై ఉండాలని నా కోరిక, కానీ మీరు అలా ఉండలేరు, ఉండలేకపోయినా పర్వాలేదు, నేను మోక్షాన్ని తీసుకెళ్ళిపోతున్నాను ఉంది అక్కడ. <laughs> దేవుడు చాయిస్ ఇవ్వడు, దేవుడు చాయిస్ ఇచ్చే దేవుడు కాదు. రక్షణను సరిగా అర్థం చేసుకోకపోతే Edward Williams గారి లాగా, జాన్ కాల్వినిజం లాగా బోధిస్తూ ఉంటారు. అవి చాలా తప్పుడు బోధలు, వాటిని వాటిని మనం ఖండించక తప్పదు. కనుక దేవుని ఉద్దేశం ఏంటంటే ఆప్షన్ ఏంటి, ఆప్షన్ అనేది చాయిస్ అనేది లేదు సాల్వేషన్లో. నేరుగా ఆయన ఉద్దేశం ప్రీడెస్టినేషన్ ఏంటంట, మనము తన ఎదుట పరిశుద్ధులను నిర్దోషంలో ఉండవలననేది ఆయన ఉద్దేశం, ఆయన ప్రీడెస్టినేషన్లో. ఆ ఉద్దేశంతో జగత్పునాది వేయబడక మునిపే మనల్ని రక్షించుకున్నాడు. ఆయన తెలీదా? తెలుసు, కనుక రక్షించాడు. రక్షించుకున్న మా దేవుడు మనకి తన సామర్థ్యం కలుగజేసి అలాగే బ్రతకాలని ఆశపడితే మనము దాన్ని ప్రక్కన పెట్టేసి, ఆ బోధను, దేవునికి వాక్యాన్ని, ప్రార్థనను, సహవాసాన్ని ప్రక్కన పెట్టేసి విచ్చలవిడి జీవిస్తూ జీవిస్తూ పాపుగా మిగిలిపోతే దేవుని చిత్తం నెరవేరనట్లే. నెరవేరకపోతే ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు. అయ్యా నీ నామను దెయ్యాలు ఎలగొట్టలేదా? Edward Williams గారి లాగా, మా గురువు గారి లాగా రో డేట్లు ఖాళీ లేకుండా సంవత్సరాల తరబడి ముప్పై సంవత్సరాల నుంచి డైలీ ప్రసంగం చేయట్లేదా అంటే అక్రమం చేయవాడా? నా తండ్రి చిత్త ప్రకారం నువ్వు జీవించలేదు కనుక నువ్వు ఎవడనో తెలియపో. నీ బ్రతుకు తెలుస్తుంది, జీవించవలేదు కూడా తెలుస్తుంది, నువ్వు ఎవరెవరు పట్టుకెళ్తున్నావో కూడా తెలుస్తుంది. ఎందుకంటే యెహోవా భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటే ఆయన చెవి ఆలకించి జ్ఞాపకార్థ గ్రంథం రాస్తాడు. ఈ మాటలు పరిగణలోకి వస్తాయి, జీవ గ్రంథంలో పేరు కూడా పరిగణలోకి వస్తుంది, నీ రక్షణ పరిగణలోకి వస్తుంది, నీ ఆత్మీయత కూడా పరిగణలోకి వస్తుంది. తర్వాత నువ్వు చే నువ్వు సోషల్ వర్క్ చేయకుండా అంటే అర్థం ఏంటంట, యేసు ప్రభు వారికి ఆ సరసాలు ఉండేటప్పుడు పరామర్శించలేదు, ఆకలితో ఉన్నప్పుడు అన్నం పెట్టలేదు, రోగి ఉన్నప్పుడు ఆ యొక్క మందులు కొలిసి ఇవ్వలేదు, లేకపోతే వస్త్రహీనుడు ఉన్నప్పుడు వస్త్రాలు ఇవ్వలేదు. అటువంటి ఔదార్యపు ఆ యొక్క నైతిక విలువలు కూడా పరిగణలోకి వస్తాయి. నీ కుటుంబం విషయంలో, నీ తండ్రి విషయంలో, నీ తల్లి విషయంలో, నీ అత్త విషయంలో, నీ మామ విషయంలో, నీ కొడుకు విషయంలో, నీ నైతిక బాధ్యతలు, గుణ లక్షణాల విషయంలో కూడా తీర్పులోకి వస్తాయి. తెలుసా? బైబిల్ ఉంది, ఇంకా చదవాలి, మీరు చదవరు, పై పై తేల్చుకెళ్ళిపోతారు. ఓకే, తర్వాత చూస్తే ప్రీడెస్టినేషన్లో రోమపత్రిక అంటే చాయిస్ ఇన్ సాల్వేషన్ అన్నారు కదా, సావరిన్ చాయిస్ ఇన్ సాల్వేషన్ అన్నారు కదా, దానిలో వారు చూపిస్తున్న రెండవది ఏంటంటే రోమపత్రిక ఎనిమిది అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు, ఎనిమిది అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా నిర్ణయించినో వారు తన కుమారునితో స్వారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. Why did we predestined? <laughs> Why did we predestined to be conformed the image of his son? Otherwise we are unable to get into the heaven. Do you know what you are thinking about God's salvation? Be careful towards your spiritual life. Even though you are may, uh, even though you are speaker or believer or pastors or Bible college director, whoever may be, God doesn't want to consider you if you are not according to God's will. You are not be according to God's will. ఓకేనా? ఓకే, కనుక తెలుగులో చూస్తా చూడండి. కుమారుడితో సారూప్యం గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించాను. మరి మరియు ఎవరిని ముందుగా నిర్ణయించినో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చినో వారిని మహిమపరచెను అన్న మాట ఉంది. ఎవరిని పిలిచి ఎవరిని ప్రీడెస్టిన్ చేశాడట? ఎందుకు ప్రీడెస్టిన్ చేశాడు? తన కుమారునితో సారూప్యం గలవారు మౌటుకు ప్రీడెస్టిన్ చేశాడు. ఇది దేనిలోని దేనిలో రెండు ఆధారాలు చూపించాను. దేనిలో సావరిన్ చాయిస్ ఇన్ సాల్వేషన్ అన్నదానిలో ప్రీడెస్టినేషన్ విషయంలో మీకు ఈ రెండు ఆధారాలు చూపించాను. రెండు ఆధారాల్లో ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనంని అక్కడ దేవుని ఉద్దేశంగా దేవుని చిత్తంగా చూపించాను. తర్వాత ఇరవై తొమ్మిది వచనాన్ని కూడా ఇక్కడ ఎనిమిది అధ్యాయం రోమపత్రిక ఎనిమిది అధ్యాయం ఇరవై తొమ్మిది వచనంలో ఉండే మాటని కూడా ఇక్కడ మీకు చూపించాను. తన కుమారునితో సారూప్యం గలవారు మౌటకు దేవుడి చేత నిర్ణయించబడ్డాం, ప్రీడెస్టైన్డ్ we are. తర్వాత ఇప్పుడు రెండోది గాడ్స్ సావరెనిటీలో రెండోది ఏంటట, సస్టైనింగ్ గ్రేస్ ఇన్ శాంక్టిఫికేషన్ అన్నారు. దాన్ని అంటే ఏంటంటారంటే బ్రదర్ ప్రియులరా, తినడానికి మూతం కంటే ఇక్కడ తినలేమంటే అన్నట్లుగా ఈ షాకులు చెప్తారు ఆత్మీయంగా బ్రతకడానికి. అలాంటి వారుకి క్లారిఫికేషన్ ఇవ్వటానికి నా వాటి వారి నాలాంటి వారి యొక్క పని పడ్డది. కనుక సస్టైనింగ్ గ్రేస్ ఇన్ శాంక్టిఫికేషన్ అన్నది దేన్ని ఆధారంగా చేసుకుని చెప్తున్నారు వీళ్ళు? రెండు లేఖనాలు ఆధారం చేసుకుని చెప్తున్నారు. మొదటి లేఖనం ఏంటంట, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదమూడు వచనంలో, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదమూడు వచనం అలా ఉంది వాళ్ళ ఆధారం. రెండు మొదలు చూద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడు వచనం, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడు వచనం చూద్దాం. ఎందుకనగా మీరు హెచ్చించుటకును కార్యసిద్ధి కలుగు చేయుటకును తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగు చేయవాడు దేవుడే. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదమూడు వచనములో ఏమంటున్నాడట? రెండు చూడండి ఇక్కడ. ఎందుకని మీరు హెచ్చించుటకును కార్యసిద్ధి కలుగు చేయుటకును రెండు రీజన్స్, తన దయ సంకల్పము నెరవేరుటకై మూడు, మీలో కార్యసిద్ధి కలుగు చేయవాడు దేవుడే. అంటే తన దయ సంకల్పం ఏంటంటే మనం తన ఎదుట పరిశుద్ధులు నిర్దోషం ఉండవాలని తన దయ సంకల్పం ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనాలు చూసుకున్నాం. కనుక ఈ దయా సంకల్పం లేకుండా ఇక్కడ సస్టైనింగ్ గ్రేస్ ఇన్ శాంక్టిఫికేషన్ లేదు. ఎందుకంటే ఆ దయ సంకల్పం నెరవేరకపోతే, ఎందుకంటే అంతే అందుకే కదా దేవుడు మత్తయి సువార్త ఏడో అధ్యాయం అంటాడు యేసు ప్రభు వారు, ప్రభు ప్రభు నన్ను పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, కానీ నా తండ్రి పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే పరలోకములో ప్రవేశించును, నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే ప్రవేశించును. Edward Williams గారు ఎలా ప్రవేశిస్తారండి? రక్షణ పోదు, పరలోకం వెళ్ళిపోతారు, పాపంలో జీవించిన ఎలా బోధించేస్తున్నారు మీరు? అన్నగారు మీరంటే నాకు ప్రాణం, ప్రేమ. ఎందుకంటే హిందువుల దగ్గరే డేరింగ్ నిలబడిన హీరో మీరు. అలాంటిది సిద్ధాంతాలకు వచ్చేసరికి ఎలా తయారవుతున్నారు ఏంటో నాకు అర్థం కావట్లేదన్న. సరే, దయ సంకల్పము అంటే ఏంటంటే దేవుడు ఏమైతే సంకల్పించాడో ఆ సంకల్పం కనబడాలి.
ప్రీడెస్టినేషన్ చూసాం, పరిశుద్ధులు నిర్దోషమై ఉండవలనని. తర్వాత రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం చూస్తే ఏంటంటే తన కుమారుని యొక్క స్వారూప్యంలోనికి ఎదగాలని. ఎఫెసీయులకు రాసిన పత్రిక కూడా ఒకటో అధ్యాయం రెండవ అధ్యాయం ఒకటో అధ్యాయం నుంచి నాలుగో అధ్యాయంలోకి కూడా అక్కడ కూడా ఉంటుంది, తన కుమారుని యొక్క స్వారూప్యంలోకి ఎదగటానికి, తన కుమారుతో సమాన అనుభవం కలిగిన వారికి ఉండటానికి ఆ దేవుడు ఏం నిర్ణయించాడు, సంఘక్రమం ఇవన్నీ కూడా బోధించాడు అక్కడ. ఆ నాలుగో అధ్యాయం చూస్తే ఎనిమిది నుండి పన్నెండు వచనాలు చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిది నుంచి పన్నెండు వచనాలు. కాబట్టి దయా సంకల్పము చొప్పున నెరవేరుటకే కార్యసిద్ధి కలుగు చేయవాడు తప్ప అక్కడ సస్టైనింగ్ గ్రేస్ అని కదా, అంటే పాపం చేసినా దేవుడు భరిస్తూ తన కృపలు భరిస్తూ వస్తున్నాడని కాదు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండు అధ్యాయం పదమూడు వచనం ప్రకారంగా. తర్వాత కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిది వచనం ప్రకారంగా, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిది వచనం ప్రకారంగా మన మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దం వలె ప్రతిబింప ప్రతిఫలింపజేయచ్చు. నేను అనుకుంటాను ఇక్కడ ట్రాన్స్లేషన్ రాంగ్ ఏమో, ప్రతిబింబింప చేయొచ్చు అని చెప్పాలి రూల్గా. ఓకే, మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. ఇది గ్రేస్లోనికి రాదండి. ఏంటంటే ప్రతిఫలింప చేయడమేనా ప్రభు యొక్క మహిమను, లేకపోతే నా నేను నా ఆలోచన ప్రకారంగా ప్రతిబింబింప చేయడమైనప్పటికీ కూడా ఏదైనప్పటికీ కూడా మహిమ నుండి అధిక మహిమకి వెళ్ళడం అనేది కృపలోనికి రాదు. నీ విశ్వాసమైనా, సేవకుడివైనా, స్పీకర్వైనా నీ నా ప్రవర్తనలో కనబడాలి దేవుని మహిమ, ప్రతిబింబింప చేయబడాలి. లేకపోతే దేవుని మహిమ, దేవుని గుణలక్షణాలు, దేవునికి దైవకత్వం అనేది మనలో ప్రతిఫలింపజేయబడాలి, ప్రజలు కనబడాలి. అది ఇక్కడ. అంతేగాని ఈ రెండు వచనాల్లో ఎక్కడ కూడా ఏంటంటే సస్టైనింగ్ గ్రేస్ ఇన్ శాంక్టిఫికేషన్ అనేది లేదు. భరించిన భరించే కృపలో భరిస్తున్నాడు అని దానికి అవకాశం లేదు ఇక్కడ ఈ రెండింటిలో కూడా. గనుక అయిపోయింది. ఆ యొక్క గాడ్స్ సావరెంటీలో రెండు అయిపోయి, మూడోది ఏంటంటే God's sovereign production and provision అన్నాడు. Sovereign God's sovereign protection and provision అన్నాడు. అక్కడ చూస్తే రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం వాడు చూపిస్తున్నాడు. ఇక్కడ రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం చూపిస్తున్నాడు. దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అంటున్నాడు. ఏమండి, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తములు సమకూడి జరుగుచున్నవి. మీరు ఏమనుకుంటున్నారు దీన్ని? ఏమనుకుంటున్నారు? గాడ్స్ ప్రొడక్షన్ అండ్ ప్రొవిజన్ అన్నాడు, సావరిన్ ప్రొడక్షన్ ప్రొవిజన్ అన్నాడు. ఈ వాక్యం ఏమనుకుంటున్నారో చెప్పండి నాకు. Edward Williams గారు మీరైనా కావచ్చు, మీరు ఇందులో ఉన్నారు కనుకనే ఎలా బోధిస్తున్నారు. కనుక దేవుడు ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి అంటే ఆయన సంకల్పం ఏంటట? గాడ్స్ ప్రీ డెస్టినేషన్లో ఉంది. రెండు వాక్యాధారాలు నాలుగు విషయాలు మూడు విషయాలు చూపించాను. గాడ్స్ ప్రీ ఎలక్షన్లో ఉంది, గాడ్స్ ప్రీ ఇంటెన్షన్లో ఉంది.
ఇలాగా చూస్తే వీటన్నింటిలో కూడా ఏంటంటే అంటే ఆయన సంకల్పం అనేది ఉంది. వాటిని చూడకుండా వాటిని చేయకుండా ఉండే వారికి కాదు. ప్రేమించే వారంటే ఏంటి ఎవరట అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి. దేనికి పిలువబడ్డాము మనం? ఆయన సంకల్పం చొప్పున ఎందాక చెప్పాను. ఏంటది? కొరింథీ రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం రెండవ వచనంలో పరిశుద్ధపరచబడిన వారే పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు. ఎవరు? విశ్వాసులు. అంటే ఇది దేవుని సంకల్పం. అంతేగాని నువ్వు పాపం చేయొచ్చు, ఆ విచ్చలవిడిగా జీవిస్తూ, వ్యభిచారం చేస్తూ, ఆ నచ్చినట్లు జీవిస్తూ, దైవ స్వభావానికి విరుద్ధంగా బ్రతుకుతూ, నా వల్ల కాదు, నేను బలహీనుణ్ణి, దేవుడికి తెలియదా, కనుక నన్ను మోక్షం తీసుకెళ్ళిపోతాడు, నన్ను పరలోకి తీసుకెళ్ళిపోతాడు, నా కోరికలు తీర్చుకుంటాను, త్రాగుతాను, తిరుగుతాను, హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను, అన్యులాగే బ్రతుకుతాను అనుకుంటే ఏ విశ్వాసి కూడా దేవుని సంకల్పము నెరవేర్చకుండా గురుగులుగా తేలిపోయిన ప్రమాదం ఉంది. అంటే గురుగులు అంటే రక్షణ తప్పు కాదు, వారి రక్షణ కరెక్టే. క్రీస్తు కూడా బ్రతికి తిరిగి బ్రతికించబడిన వారే, అది రక్షణ అంటే, ఇంకెక్కడి కాదు రక్షణ అంటే. కానీ తర్వాత వారి జీవితంలో వారి ఫ్రీ విల్ని ఆధారం చేసుకుని త్రాగుడు, తిరుగుడు, త్రాగుతారు. పాస్టర్ గారు మా జోలికి రావకండి, పండగ కదా మమ్మల్ని ఒగ్గియండి అన్న విశ్వాసులు కూడా ఉన్నారు. కాబట్టి పాస్టర్ గారు అన్నీ మీరు పట్టించుకుంటే ఎట్లాగండి అన్నారు. కానీ విశ్వాసం బలహీనలే, కాదని లేదు, బలహీనలే. కానీ వాళ్ళు బలపరిచే వారిగా మనం తయారు చేయాలి తప్ప వారిని బలహీనతలు ఎక్కిరించే వారికే కాదు. కనుక దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలుకొలిపే సమస్తం సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుమని మాట. దేవుని సావరిన్ ప్రొడక్షనా, ప్రొవిజనా? దేవుడు అందుకు పోషిస్తున్నాడా మిమ్మల్ని, మనల్ని? కాదు. ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి ఆయన సంకల్పం నీవు నేను పరిశుద్ధులు నిర్దోషమై ఉండవలననేది ఆయన సంకల్పం. ఆయన కుమారుని యొక్క స్వారూప్యంలోనికి ఎదగాలని. నాలుగోది, ఆయన కుమారుని యొక్క స్వారూప్యానికి సమాన అనుభవం కలిగిన వారికి మనం ఉండాలనేది దేవుని ఉద్దేశం. కనీస స్థాయిలో నీ ఆత్మీయ స్థాయిని బట్టి నువ్వు ప్రయత్నించాలా, జీవించకపోతే చిన్నదేనా అలాంటి ప్రయత్నం జీవన ఆధారము బ్రతికినంత కాలం లేకపోతే we are in sins, we are equal with Gentiles. Do you know why I'm telling this? Okay, కనుక ఏంటంటే గాడ్స్ సావరిన్ ప్రొడక్షన్ అండ్ ప్రొవిజన్లో తెలిపింది ఏంటట తెలిపింది ఏంటట అంటే ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి అంటే ప్రేమించే వారికి అంటే అర్థం, అంతేగాని ఎలా జీవించిన పర్లేదని వారికి కాదు. ఆ తర్వాత అదే ఇరవై ఎనిమిది తర్వాత ఇరవై తొమ్మిది వచ్చిన ఉందట, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులు జ్యేష్ఠుడు ఉన్నట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగిన వారు తన కుమారుని స్వారూప్యంతో గలవారగుటకు, స్వారూప్యం తన కుమారునితో స్వారూప్యం గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించిన మాట ఉంది. కాబట్టి గాడ్స్ సావరెనిటీలో మూడు అయిపోయాయి. ఏంటంటే మొద మొదటిది ఏంటట? మొదటిది అంటే మొదటిది God's sovereign choice in salvation, రెండవది God's sovereign grace in sanctification, మూడోది God's sovereign protection and provision అనేవి మూడు కూడా తేలిపోయాయి, క్లియర్. ఇప్పుడు నాలుగోది God's sovereign assurance of eternal security. దానిని అర్థం చేసుకోకే Edward Williams గారు మీరు అలా బోధించారు నాలుగు వీడియోలు. ఇప్పుడు ఇది మెయిన్ పట్టు, రండి ఈ పట్టులోకి వద్దాం. God's sovereignty guarantee that no one can undo his saving work in the lives of believers అని అన్నాడు. దానికి ఏమన్నాడట? యోహాను సువార్త పదధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచ్చినారు. యోహాను సువార్త పదధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై వచ్చినారు, పదధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచ్చినారు. నేను వాటికి నిత్యజీవం ఇచ్చుచున్నాను కనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడను వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. వాటిని నాకు ఇచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు కనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడు వాటిని అపహరింపలేడు అని ఏంటట ఏంటట ఇరవై ఎనిమిది వచనం ఇరవై తొమ్మిది వచనం తెలియజేస్తున్నాయి. ఏమండి కనుక ఈ మాట చెప్పి ఎవడైనా అపహరించగలడా దేవుని చేతిలో నుండి? యేసు ప్రభు వారి చేతుల నుండి ఎవరైనా అపహరించగలడా? పరిశుద్ధాత్మ యొక్క ముద్రలో నుండి ఎవరైనా మీరు మిమ్మల్ని అపహరించగలడా అని బోధన చేస్తూ విశ్వాసులు పాడు చేస్తూ, మీరు పాపం చేసినా పర్లేదు, లోకంలో శిక్షలే కదా అది ఆపాటి, కానీ పరలోక పోదు, రక్షణ పోదు అని బోధిస్తున్న Edward Williams గారు లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. గనుక అర్థం చేసుకుంటే అర్థం కాకే Edward Williams గారు మీరు ఎలా బోధిస్తున్నారు. కాబట్టి ఇక్కడ చూస్తే దాని సందర్భం కూడా చూడాలి కదా, ఇరవై ఏడు వచ్చిన కూడా చూడాలి కదా. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచ్చినా చూపించేసి ఊరుకుంటే సరిపోతుందా? ఇరవై ఏడు వచ్చిన ఏమన్నాడు ఆయన? అది పట్టుకో, అది పట్టుకోండి, సారీ కోపం ఏమనుకోకండి. నా గొర్రెలు నా స్వరం వినును, నేను వాటిని ఎరుగుతును, అవి నన్ను వెంబడించును. ఎవరు వెంబడించే గొర్రెలు? ఎవరిని? యేసుక్రీస్తుని. యేసుక్రీస్తుని వెంబడించే గొర్రెల విషయంలో యేసుక్రీస్తు స్వరం విని, అంటే ఆయన బోధ విని వాటి ప్రకారం బ్రతికే వారి విషయంలో ఇక ఏంటట యోహాను సువార్త పదధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై ఇరవై తొమ్మిది వచనాలు ఉన్నాయి. నేను వాటికి నిత్యజీవం ఇచ్చుచున్నాను కనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడను వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. వాటిని నాకు ఇచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు కనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడను వాటిని అపహరింపలేడు అన్నమాట. ఎవరికి వర్తిస్తుంది? దేవుని స్వరం వినేటి వారికి వర్తిస్తుంది. దేవుని వెంబడిస్తూ ఉండి వారి బ్రతుకుల్లో దేవుని వెంబడిస్తున్న వారికి వర్తిస్తుంది. అంటే ఆ దేవుని వెంబడించడం అంటే ఆయన పేరు చెప్పుకుని బ్రతకడమా? కాదు, దేవునికి అనుకూలంగా జీవించు జీవించడం. కాబట్టి ఈ గాడ్స్ సావరెనిటీ ప్రొటెక్షన్లో లేకపోతే ఎటర్నల్ సెక్యూరిటీలో ఈ మాట ఎవరికి security? Those who are walking in him only.
ఆయన ఎవరు నడుస్తారో వారిలో వారికి మాత్రమే ఈ సావరిన్ సెక్యూరిటీ కనబడుతుంది మనకి. Eternal security, eternal assurance of eternal security కనబడుతుంది. అంతే తప్ప విచ్చలవిడిగా జీవించిన వారికి కాదు, లేకపోతే వేరుగా వేరే అయిపోయినట్టు వారికి కాదు, ఆయన నుంచి వైదొలగిపోయిన వారికి కాదు. వైదొలగిపోవడం అంటే పాపంలో బ్రతకడం, ఇష్టాల్లో బ్రతకడం, తన స్వరీతిలో బ్రతకడం, నైతిక విలువలు, నైతిక ధర్మం లేకుండా, నైతిక బాధ్యతలు, కుటుంబ బాధ్యతలు లేకుండా జీవించడం కూడా పాపమే. అటువంటి వారు they are not in Lord Jesus Christ, they are avoided, they are being avoided by God అనేది తెలుసుకోండి. ఓకేనా? తర్వాత ఏంటట దీనిలోని మూడోది మూడోది కదా, నాలుగోది కదా, ఎటర్నల్ సెక్యూరిటీలో ఇంకొక వాక్యం చెప్పారు వాళ్ళు. ఏమంటున్నారు? యూదా పత్రిక యూదా పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు. తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును, తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలువబెట్టుటకును శక్తి గల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి అని ఆ మాట చూపిస్తారు, ఆపేస్తారు అక్కడ దేవునికని ఆపేస్తారు. కానీ అక్కడ మీద మాట ఏముందట? మీద మాట అంటే ఇరవై మూడు వచ్చి చదవండి. అగ్నిలో నుండి లాగినట్లు కొందరిని రక్షించుడి, శరీర సంబంధమైన వారి అపవిత్రత అపవిత్ర ప్రవర్తనకు ఏ మాత్రం నొప్పుకొన నొప్పు నొచ్చుకొనక లేకపోతే నొప్పుకొనక దాన్ని అసహించుకొనుచు భయముతో కొందరిని కరుణించుడి అని మాట ఉంది. అగ్నితో లాగినట్లు పాపంలో ఉన్నట్టు వారిని భయముతో వాటిని అసహించుకుని, వీటిని శరీర సంబంధమైన అపవిత్రత, వ్యభిచారము, దోషము, తాగుడు, ఎంజాయ్, చంపడాలు, నరకడాలు, తప్పుడు తీర్పులు తీర్చడాలు, ఇవన్నీ కూడా, లేకపోతే నిందించడాలు, దోషి దూషించడాలు, ఇవన్నీ కూడా అవి వాటిని అసహించుకొంచెం భయముతో కొందరిని కరుణించి. ఎందుకంటే ఏంటి భయము? మనం కూడా అందులోకి వెళ్ళిపోకూడదని. అలాగే భయముతో ప్రవర్తించి అనేకులు అగ్నిలో లాగినట్లు కొందరిని, అంటే అనేకులు రక్షించే వారికి కావచ్చు, లేకపోతే ఆ యొక్క అసహించి ఆ యొక్క పాపమును అసహించుకున్న వారు, పాపం నాకు అంటే అంటకుండా ఉండాలని భయ దైవిక భయం కలిగిన వారికి మాత్రమే ఈకేంటంటే ఇది ఏంటి నాలుగోది sovereign assurance of God's eternal security, sovereign assurance of eternal security అనేది ఉంటుంది. అంతేగాని అందరికీ ఉండదండి. ఎవరికట? శరీర సంబంధమైన వారి అపవిత్రతను అసహించుకొనగలగాలి. శరీర సంబంధమైన అపవిత్రత అనేది వారికి అంటకుండా ఉండాలనే భయం కలిగిన వారై ఉన్నటువంటి వారికి అష్యూరెన్స్ ఆఫ్ ఎటర్నల్ సెక్యూరిటీ ఉంటుంది తప్ప శరీరానుసారం బ్రతికిన వారికి కాదండి. గనక సరే, గాడ్స్ సావరిన్ సావరినిటీలో అది అర్థం చేసుకోక ఆ నాలుగు కోణాల్లో కూడా తప్పుడుగా అవగాహనతో వాదిస్తూ వారు తప్పుడు సిద్ధాంతాన్ని బోధిస్తున్నారు. Edward Williams గారు కూడా Edward Williams గారు కూడా Edward Williams గారు కూడా అర్థం చేసుకొని దయచేసి ఆ వీడియో తీయవలసిందిగా ప్రభు పేరట మనం చేస్తున్నాను. తర్వాత ఏంటంటే గాడ్స్ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క విమోచన బలిదానం అన్నది, దాన్ని ఏంటంటే యేసు ప్రభు వారు సంపూర్తి చేశారు, నెరవేర్చేశారు కాబట్టి మనం చేయక్కర్లేదు అనుకుంటున్నారు. ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ the law, తర్వాత atoning sacrifice, victory over sin and death and Satan, reconciliation with God, the Spirit's sealing power అనేవి కనబడుతున్నాయి. దీనిలో అట క్రైస్ట్ ఫినిష్డ్ వర్క్, మన కోసం ఆయనే పని సంపూర్తి చేసినప్పుడు మనం చేయవలసింది ఇంకేముందండి? పాస్టర్ గారు, రాజు గారు అంటారేమో, Edward Williams గారు ఈ మాట అంటారేమో, నన్ను అడుగుతారేమో, ఇంకేముంది మనం చేయవలసింది చెప్పండి? Fulfilment of the law, atoning sacrifice, అందరి పాపల కొరకు, అన్ని పాపల కొరకు సాక్రిఫైస్ అయిపోయాడు ఆయన. Victory over sin and death and Satan and reconciliation with God, the Spirit's sealing power అని అంటున్నారు. కాబట్టి మనం చేయవలసింది ఏముందండి అంటున్నారు. కాబట్టి Edward Williams గారు రెండో పార్ట్ అనేది కూడా చేశాను. మీ బోధలు రెండో పార్ట్ ప్రకారంగా మొదటి పార్ట్ ప్రకారంగా కూడా తప్పులే కనుక మొదటి పార్ట్ మీరు అర్థం చేసుకోండి, రెండవ పార్ట్ కూడా అర్థం చేసుకోండి. టైం ఎక్కువైపోయింది కనుక Christ finished work for the human being or behalf of human being అనేది నెక్స్ట్ మూడో భాగంగా చేస్తాను. దానికోసం ఎదురు చూడండి. విశ్వాసులారా, వాక్యముల స్థిరులను కదలని వారు ఉండి పరిశుద్ధమైన జీవితం, దేవుడు ఏమైతే ఇంటెంట్ చేశాడో, ప్రీ డెస్టైన్డ్ ఎందుకు చేశాడో అవన్నీ తెలుసుకుని అలా బ్రతకడానికి కనీస స్థాయిలో మీకుండే విశ్వాసపు లెవెల్లో మీరు బ్రతకండి, మోక్షానికి వస్తారు, పరలోకం ఉంటుంది, రక్షణ పోదు. Thank you.